ఇది ఒక రెండు కిలోల చికెను, రెండు కిలోల చికెన్ వండుతున్నా. రెండు కిలోల చికెన్కు మసాలాలు ఇగో పసుపు ఒక మూడు చెంచాల పసుపు వేస్తున్నా, మూడు చెంచాల కారం వేస్తున్నా, మూడు చెంచాల అల్లం ఎల్లిగడ్డ, ఒక రెండు రెండు నిమ్మకాయలు పిండుతున్నా. ఇదంతా మంచిగా అల్లం ఎల్లిగడ్డ, కారము, పసుపు అన్నీ కలిసేటట్టు మంచిగా కలుపుకొని ఒక అర్ధగంట పక్కకు పెట్టి అప్పుడు వండు. ఒక అర్ధగంట పక్కకు పెడితే మంచిగా మసాలాలు పట్టుకుంటాయి. అప్పుడు వండు వండాలి. చికెన్ వండుతున్నా. చికెన్కు రెండు కిలోల చికెన్కు ఒక నాలుగు పావుల నూనె పోస్తున్నా. ఉల్లిగడ్డలు వేస్తున్నా. ఉల్లిగడ్డలు కోసిన. ఉల్లిగడ్డలు గోలినాయి. ఉల్లిగడ్డలు గోలినాక ఇట్లా చికెన్ పెట్టుకునాలి ఇట్లా. ఇలా నీళ్ళు నీళ్ళు ఊరినాయి, నీళ్ళు ఇంకిపోయినాయి. ఇప్పుడు ఇక నీళ్ళు పోయాలి. ఇది రెండు కిలోల చికెన్ కదా, ఒక రెండు గ్లాసుల నీళ్ళు పోస్తున్నా. చాలు, మస్తు అవుతుంది. ఇక ఇది ఉడికి జర దగ్గరికి వస్తుంది, సరిపోయింది. పుదీనా వేస్తున్నా, కొత్తిమీర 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 కళ్యామాకు అన్నీ వేసిన. గరం రెండు చెంచాల గరం మసాలా వేస్తున్నా. ఇక కూర అయింది. ఇక రెండు రెండు స్పూన్ల కొబ్బరి పొడి వేస్తున్నా. ఇక జరసేపు ఉడికినాక దించుతా. అయింది, కూర అయింది, దించుతున్నా ఇక.